మలక్పేట వివాహిత మృతి కేసులో బిగ్ ట్విస్ట్. పోలీసులకు అదుపులో భర్త. హైదరాబాద్ మలక్పేటలో వివాహిత శిరీష అనుమానాస్పద మృతి కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. శిరీషను ఊపిరాడకుండా చేసి హత్య చేసినట్లు వైద్యులు ప్రాథమికంగా నిర్ధారించి పోలీసులకు తెలిపారు. దీంతో మృతురాలి భర్తతో పాటు అతడి సోదరుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోస్టుమార్టం అనంతరం శిరీష మృతదేహాన్ని పోలీసులు ఆమె బంధువులకు అప్పగించారు. అంత్యక్రియలు ఎర్రగడ్డలోని శ్మశానవాటికలో పూర్తి చేయనున్నారు. శిరీష నర్సుగా పని చేస్తున్నారు. 2016లో వినయ్ అనే వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరు ముగ్గురు అక్కా చెల్లెళ్లు కాగా, తల్లిదండ్రులు చిన్నప్పుడే మరణించడంతో కరీంనగర్కు చెందిన ఓ ప్రొఫెసర్ శిరీషను దత్తత తీసుకున్నారు. ఈ క్రమంలోనే నర్సింగ్ పూర్తి చేసిన శిరీష ఆ తర్వాత వినయ్తో ప్రేమలో పడింది. తమ మాట వినకపోవడంతో ప్రొఫెసర్ కుటుంబం ఆమెను దూరం పెట్టింది. 2016లో వినయ్ని వివాహం చేసుకోగా 2019లో పాప పుట్టింది. అయితే తరచూ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతుండేవని శిరీష బంధువులు ఆరోపిస్తుండగా, వీటిలో నిజమెంత అనేది దర్యాప్తులోనే తేలాల్సి ఉంది. 2 రోజుల క్రితం కూడా శిరీష తన అక్కకు ఫోన్ చేసి ఇంటికి వచ్చేస్తానని, వినయ్ కుటుంబ సభ్యులు తనను ఇబ్బందులకు గురిచేస్తున్నట్లు చెప్పిందని ఆమె బంధువులు ఆరోపిస్తున్నారు. శిరీష కుమార్తెను నాగర్కర్నూల్ జిల్లా దోమలపెంటకు పంపించి పక్కా పథకం ప్రకారమే హత్య చేశారని ఆరోపిస్తున్నారు. మరోవైపు ఆమె ఒంటిపై గాయాలు ఉండటంతో మృతిపై అనుమానాలు వ్యక్తం చేశారు. అయితే తొలుత గుండెపోటు వచ్చిందని ఓ ప్రైవేటు ఆస్పత్రిలో శిరీషను వినయ్ చేర్పించాడు. అక్కడి నుంచి గుట్టుచప్పుడు కాకుండా స్వగ్రామానికి తీసుకెళ్లి అంత్యక్రియలు చేసేందుకు ప్రయత్నించగా శిరీష మేనమామ అడ్డుకోవడంతో కథ అడ్డం తిరిగింది. మృతదేహాన్ని నాగర్కర్నూలుకు తరలించకుండా పోలీసుల సహకారంతో అంబులెన్సు డ్రైవర్ నంబర్ కనుక్కొని ట్రేస్ చేశారు. అనంతరం శిరీష మృతదేహాన్ని ఉస్మానియా ఆస్పత్రికి తీసుకొచ్చారు. అయితే ఈ ఘటనపై పోలీసులు వివిధ కోణాల్లో విచారిస్తున్నారు. శిరీషను ఎందుకు హత్య చేయాల్సి వచ్చింది? వినయ్, అతడి కుటుంబ సభ్యుల పనేనా? దీన్ని సహజ మరణంగా చిత్రీకరించాల్సిన అవసరం ఏమొచ్చిందనే వివరాలు దర్యాప్తులో తేలనున్నాయి. మృతురాలి కాల్ రికార్డింగ్స్, సిగ్నల్స్తో పాటు వినయ్ సిగ్నల్స్ను, సీసీటీవీ ఫుటేజీలను పరిశీలిస్తున్నారు. దర్యాప్తులో మరికొన్ని కీలక వివరాలు బయటపడనున్నాయి.